Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ulli paratha అండి. చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజీకి వస్తుంది. అందరికంటే ముందుగా మీరే వీడియోని చూసేయచ్చు. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ఒక చిన్న పాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి కాస్త చిటపట అన్నాక ఒక పచ్చిమిర్చిని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎంత చిన్నగా వీలవుతే అంత చిన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోవడం కోసం ఒక half tea spoon salt add చేసుకున్నాను. ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలాగే ఫ్రై చేయాలి. 2 మినిట్స్ తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆనియన్ అనేది ఇంకాస్త స్మూత్గా కుక్ అవుతుంది కదా. వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలాగే ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం వేసిన వాటర్ అనేది కాస్త దగ్గరైపోయింది కదా. ఇలాగే కలుపుతూ ఇంకొక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని, ఇది పుట్నాల పౌడర్ ఫ్రెండ్స్. నేను పుట్నాలని కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. డ్రై రోస్ట్ చేయకుండా కూడా మనం డైరెక్ట్గా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే రోస్ట్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని 1 టీ స్పూన్స్ మన కర్రీలో వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పుట్నాల పౌడర్ వేయడం వల్ల. దీని ప్లేస్లో మీరు శనగపిండి కూడా వేసుకోవచ్చు. చూడండి, పుట్నాల పౌడర్ వేసిన తర్వాత మన కర్రీ మొత్తం దగ్గర అయిపోయింది కదా. ఇదే విధంగా ఇంకా దీంట్లో ఉన్న వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకునేదాకా ఒక 5 to 6 minutes ఇలాగే కలుపుతూ ఉడికించాలి. మన కర్రీ అనేది మొత్తం దగ్గర అయిపోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
నేను ఆల్రెడీ గోధుమ పిండిలో చిటికెడు సాల్ట్ వేసుకొని హాఫ్ అన్ అవర్ బిఫోరే నానబెట్టాను ఫ్రెండ్స్. పిండి కలుపుకొని ఈ పిండిలో మనకి కాస్త మెత్తగానే ఉండాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. అప్పుడే మనకి పరాటాస్ అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాము. మన చపాతీకి సరిపడినంత పిండి తీసుకుంటాం కదా, అదేవిధంగా అన్ని బాల్స్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని బాల్స్ రెడీ చేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు నేను paratha ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. paratha చేసుకోవడానికి ముందుగా ఒక బాల్ తీసుకొని పిండి ముద్దని కొంచెం పొడిపిండి వేసుకొని పూరిలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పూరి చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న ఆనియన్ స్టఫ్ ఏదైతే ఉందో దాన్ని ఈ పూరిలో పెట్టి మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా, మన ఎక్కడ ఓపెన్ అనేది లేకుండా మనం మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా మనం భక్ష్యాలు చేసుకుంటాం కదా, అదేవిధంగా దీన్ని కూడా రౌండ్గా ఒక బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక పైన ఉంది కదా ఎక్స్ట్రా పార్ట్, ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కాస్త ఇలా ప్రెస్ చేస్తూ మళ్ళీ చపాతీ కర్రతో కొంచెం పొడిపిండి వేసుకుంటూ మెల్లిగా రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా చేయకూడదు, మెల్లిమెల్లిగానే ఇది మొత్తం మనము పరాటాలాగా కొంచెం లావుగానే చేసుకోవాలండి. paratha అని ఎప్పటికైనా లావుగా ఉంటేనే పొంగుతుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ పై ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ అయింది కదా, ఇప్పుడు దీనిపై ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక మనం చేసుకున్న పరాటాని దీనిపైన వేసేసి మంచి కలర్ వచ్చేదాకా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు పైనుంచి కూడా ఒక టీ స్పూన్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసాం కదా, వన్ సైడ్ కాలింది, ఒకసారి చెక్ చేసుకొని ఇంకో సైడ్ టర్న్ చేసుకొని చూడండి మన paratha అనేది ఎంత చక్కగా పొంగుతుందో. టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేదాకా పరాటాని కాల్చుకోవాలి. చూడండి, ఇంకా మన paratha అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. అదేవిధంగా అన్ని పరాటాస్ని నేను రెడీ చేసుకుంటాను.
అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ కాల్చుకోవాలి. మనం కొంచెం మందంగా చేసుకోవడం వల్ల పరాటాస్ చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అంతే, ఇంకా వీటిని మనం డిష్ అవుట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి paratha ఎంత మెత్తగా వచ్చిందో. నేను ఒకటి మీకు ఇలా తుంచి చూపిస్తాను. లోపల స్టఫ్ అనేది ఎక్కడ కూడా ముద్దలు ముద్దలుగా లేకుండా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయింది చూసారా. టేస్ట్ మొత్తం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. Thank you for watching.